ఆస్తి టీవీ కి స్వాగతం సత్యసాయి జిల్లా పెనుగొండ నియోజకవర్గం గోరంట్ల మండలం పాలసముద్రం సమీపంలో నాసన్ కంపెనీకి ఎదురుగా ఉన్న భూమిని పరిశీలించిన మంత్రులు రెడ్ క్రాస్ సొసైటీకి కేటాయించిన భూమిని పరిశీలించి నిర్మాణానికి సంబంధించి సూచనలు సలహాలను చేసిన రాష్ట్ర వైద్య ఆరోగ్య శాఖ మంత్రి సత్య కుమార్ యాదవ్ మరియు బీసీ సంక్షేమ చేనేత జౌళి శాఖ మంత్రివర్యులు శ్రీమతి సవితమ్మ ఈ సందర్భంగా మంత్రులు మాట్లాడుతూ తొందరగా చర్యలు చేపట్టి సకాలంలో నిర్మాణాలు పూర్తి చేసి ప్రజలకు అందుబాటులోకి తీసుకొస్తామని అదేవిధంగా బ్లడ్ బ్యాంక్ డయాలసిస్ క్యాన్సర్ టెస్టింగ్ కు సంబంధించిన సదుపాయాలు తీసుకువచ్చి ప్రజలకు అందుబాటులోకి తెస్తామని తెలియజేశారు అదేవిధంగా పెనుకొండ నియోజకవర్గంలోని ఐదు మండలాల్లో ఉన్న లకు మెరుగైన సదుపాయాలు నూతన బిల్డింగ్లు చేపట్టాలని మరియు మరింత వైద్య సిబ్బందిని నియమించి వైద్య సేవలు ప్రజలకు మరింత మెరుగుపరచాలని మంత్రి సత్యకుమార్ కి వినతి పత్రం అందజేసిన మంత్రి సవితమ్మ నాయకులు ఈ కార్యక్రమంలో తెలుగుదేశం బీజేపీ సత్యసాయి జిల్లా అధ్యక్షులు కొల్లకుంట అంజనప్ప జిఎం శేఖర్ స్థానిక తెలుగుదేశం జనసేన జెపి పార్టీ నాయకులు కార్యకర్తలు పాల్గొన్నారు அது اندر கும்பை போதா சின்ன பர்றாடு ஏடி வர ஆமா ஸ்டாப் ஸ்டாப் ஏமாற்றம் சின்ன யூஸ் ஆச்சுதா இல்ல థర్మోమీటర్ కూడా పనిచేయదు మా హాస్పిటల్లో థర్మోమీటర్ కూడా పని చేయదు అది కూడా పని చేయదు సిసిహెచ్ హాస్పిటల్ మళ్ళీ పేరు పైన <laughs> క <laughs> ڪنه سائي جي ڪو ڪو لاڳي ڏي گان देख मिराते मिरा बाबो नागेंद्रन्ना इचिन

తెలియజేయాలి ముఖ్యంగా మన ఆరోగ్య శాఖ మంత్రి గారు ఇక్కడికి రావడం ఈ రెడ్ క్రాస్ సంస్థకి ఇచ్చిన యాభై సెట్ల స్థలం పరిశీలించడం అదేవిధంగా మన పెనుగొండ నియోజకవర్గంలో ఉన్న హాస్పిటల్స్లో ఉన్న సమస్యలు కూడా మంత్రి గారికి ఎక్స్ప్లెయిన్ చేసాం ఖచ్చితంగా వెంటనే తక్షణమే దాని గురించి పరిశీలిద్దామని కూడా చెప్పారు అదేవిధంగా ఈ రెడ్ క్రాస్ సంస్థ ఇక్కడ ఏర్పాటు చేయడం కూడా ముఖ్య కారణం ఏంటంటే ఇక్కడ హైవే ఉంది హైవేలో చాలా యాక్సిడెంట్స్ పెరుగుతాయి ముఖ్యంగా మెయిన్ కాన్సెప్ట్ బ్లడ్ బ్యాంక్ ఇక్కడ పెట్టడం వల్ల ఇమీడియట్గా మనము ప్రాణాలు కాపాడవచ్చు అనే ఉద్దేశంతో వారు ఈ సేవా సేవాదృప్తంతో ఈ కార్యక్రమం అడిగారు అడిగిన వెంటనే మేము కూడా కలెక్టర్ గారితోనూ మంత్రి గారితోనూ మాట్లాడి వెంటనే స్థలం కూడా కేటాయించాం వారికి కూడా ప్రత్యేకతమైన ధన్యవాదాలు కూడా తెలియజేస్తున్నాం అదేవిధంగా మరికొన్ని ఎక్స్పాన్షన్ కూడా చేయబోతున్నాం అక్కడ క్యాన్సర్ టెస్ట్లు అదేవిధంగా డయాలసిస్ సెంటర్ కూడా ఒకటి ప్లాన్ చేస్తున్నాం అది డెవలప్ చేయడానికి మేమందరం సహకరిస్తామని కూడా తెలియజేస్తూ మరి మంత్రి గారు తెలవగానే మన నియోజకవర్గానికి వచ్చినందుకు కూడా మంత్రి గారికి ప్రత్యేకతమైన ధన్యవాదాలు కూడా తెలియజేస్తున్నాం కొన్ని దశాబ్దాలుగా ఎన్నో సేవలను అందిస్తున్న రెడ్ క్రాస్ సంస్థ ఇవాళ పెనుగొండ నియోజకవర్గంలో తమ సేవా కార్యక్రమాలను విస్తరించడానికి స్థలం అడగడం జరిగింది మంత్రి గారు గౌరవ మంత్రి గారు చొరవ తీసుకుని రెడ్ క్రాస్ సంస్థకి వారు రెడ్ క్రాస్ సంస్థ ప్రతినిధులైన గోరంట్ల శేఖర్ గారు విశ్వనాథ్ గారు ఆధ్వర్యంలో ఇవాళ యాభై సెంట్ల స్థలాన్ని వీళ్ళ అడ్మినిస్ట్రేటివ్ బిల్డింగ్ కోసం బ్లడ్ బ్యాంక్ కోసం క్యాన్సర్ స్క్రీనింగ్ కోసం ఇతరత్ర సేవా కార్యక్రమాలు నిర్వహించుకోవడం ఇవ్వడం జరిగింది సేవలు తర్వాత విస్తరించే కొద్దీ అదనంగా మరి కాస్త దానికి తగినంతగా తర్వాత కూడా భూమి కేటాయింపు జరుగుతుంది అయితే ఈ ప్రాంతంలో పెనుగండ చాలా వెనకపడిన ప్రాంతం ఇక్కడ పర్ క్యాప్టా ఇన్కమ్ కూడా చాలా తక్కువ ఈ నేపథ్యంలో ఆరోగ్య రంగంలో సేవలను మరింత విస్తృత పరచాల్సిన అవసరం ఉంది మెరుగైన వైద్య సేవలు కూడా అందించాల్సిన అవసరం ఉంది ప్రభుత్వం నుంచి చేయాల్సిన పనులన్నీ చేయడం జరుగుతుంది అయితే ఇవాళ గత కొన్ని సంవత్సరాలుగా ముఖ్యంగా పెనుగొండ పట్టణంలో ఇప్పుడే చెప్తున్నారు మంత్రి గారు గౌరవ మంత్రి గారు ఏ ఆసుపత్రిలో కూడా తగిన సిబ్బంది లేదని డయాగ్నోస్టిక్ ఎక్విప్మెంట్ కొరత ఉందని లేదా భవనాలు లీకులు జరుగుతున్నాయని అనేక రకాలైన సమస్యలు లేవడం జరిగింది వీటన్నిటి మీద కూడా పరిశీలించడం జరుగుతుంది ప్రభుత్వం వైపు నుంచి చేయాల్సిన ఈ ఐదు సంవత్సరాల్లో జరిగిన ఈ విధ్వంసాన్ని సరిచేస్తూ మళ్ళీ గాడిని పెట్టాల్సిన పరిస్థితి ఉంది ఆ పరిస్థితి సత్యసాయ జిల్లా వ్యాప్తంగా కూడా ఏ ఈ జిల్లా నుంచి నేను కూడా ఆరోగ్య శాఖ మంత్రిగా ఉండడం కారణంగా వీటి మీద ప్రత్యేక దృష్టి పెట్టడం ఆరోగ్య సేవలు మెరుగుపరిచే ప్రయత్నం చేయడం మౌలిక సదుపాయాల కల్పన ఇతరత్ర సిబ్బంది కొరతలు కానీ వాటిని కూడా పూర్తి చేసే ప్రయత్నం అతి త్వరలో చేస్తారు